Hi friends, welcome back to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చి బీన్స్ తాలింపు చేస్తున్నాను. దానికి బీన్స్ ఒక కాల్ కేజీ కానీ అర కేజీ కానీ తీసుకొని సన్నగా కట్ చేసి ఇలా ఫ్రెష్ వాటర్లో కడిగిన తర్వాత ఒక కడాయిలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసి ఉప్పు వేసి కొద్దిగా మనం ఈ బీన్స్ని ఉడకపెట్టుకోవాలి. ఫ్రెండ్స్, బీన్స్ బాగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత వాటర్ అంతా తీసేసి బీన్స్ని మాత్రం ఒక ప్లేట్లోకి తీసి మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అలాగే నేను ఈ బీన్స్లోకి కందిపప్పు వేస్తున్నాను. ఈ కందిపప్పు ప్లేస్లో మీరు తినే పప్పన్నా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తురిమి వేసుకోవచ్చు కొబ్బరిని. అలాగే తినే పప్పుని అదే పుట్నాల పప్పు వేసుకోవచ్చు. నేనైతే కందిపప్పు ఇక్కడ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక చిన్న గ్లాస్ కందిపప్పు ఒక్క ముక్క ఉడకబెట్టి నేను తీసుకున్నాను. మీ చాయిస్, మీరు ఏదైనా తీసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు కడాయి పెట్టి ఇందులోకి ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ ఇవన్నీ ఇందులోకి పోపు దినుసులన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, పోపు బాగా వాడింది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న బీన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బీన్స్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఈ బీన్స్ని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బీన్స్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్. మనం బీన్స్ ఉడికేటప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా చూసి రుచికి తగ్గట్టు వేసుకోవాలి. దాని తర్వాత చిల్లీ పౌడర్, చిల్లీ పౌడర్ ధనియా రెండు కలిపి నేను ఉంచుకుంటాను కాబట్టి ఒక one and half spoon add చేసుకుంటున్నాను. ఇది బాగా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. బీన్స్ బాగా ఇప్పుడు ఫ్రై అయింది. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న కందిపప్పు ఇంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కందిపప్పుని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇది బాగా కొంచెం వాడి బీన్స్ కందిపప్పు బాగా దగ్గర పడేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పొడి పొడిగా వస్తుంది బాగా బీన్స్. కందిపప్పు వేస్తే కూడా బాగా టేస్ట్గా ఉంటుంది, రుచిగా. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి బాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్ అయిపోయిందనమాట. ఇలా బీన్స్ కందిపప్పు బాగా దగ్గర పడింది. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు అనమాట. బాగా దగ్గర పడిన తర్వాత మనం తీసేసుకోవాలి. బాగుంటుంది ఇది రైస్లో కానీ మనం పప్పుతో సాంబార్తో మనం పక్కన సైడ్ డిష్గా పెట్టుకొని తీసుకున్నామంటే బాగుంటుంది బీన్స్ కందిపప్పు తాలింపు. అలాగే చపాతీకైనా కూడా మనం ఇది తీసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you.